నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనే ఉద్దేశం తీసుకొచ్చాం. అండ్ మేడం కూడా ఏఎస్ లెవెల్లో ఉన్నారు. మేడం, మీరు ఎక్కడి నుంచి, మీ మీ మేనేజర్ ఎవరు అండ్ ఫరెవర్ ఎలా పరిచయం అయింది? నిన్న ప్రోగ్రామ్ ఫీడ్బ్యాక్ అంటే ప్రోగ్రామ్ విన్న తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు Meghana అండి. నా శ్రీకాకుళం జిల్లా. మా రమణ సార్ నా మేనేజర్ గారు.
Okay, come on.
Okay, so ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ఫర్ ఎవర్ ఆపర్చునిటీ అనేది ఎలా పరిచయమైందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంటర్ కంప్లీట్ అయ్యాక డైట్ చేశానండి. సో అందరు కూడా అంటే డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్న టైంలో ఏంటంటే చాలా మంది ఇది ఈ ఆపర్చునిటీ వచ్చింది, నాతో పాటు చాలా మంది చేయండి అంటే ఏమన్నారు, సో ఇవన్నీ ఫేక్, ఇలా చేయకండి అని చెప్పారు. సో అందరూ మీరు ఒక టీచింగ్ ఫీల్డ్ లో ఉండి కూడా మీరు ఎందుకు ఈ ఫర్ ఎవర్ ని తీసుకున్నారు అని అడిగారు. సో నేను సక్సెస్ అయ్యాక మీకు చెప్తాను అన్నాను. టూ మీటింగ్స్ విన్నాక నాకు అర్థమైంది సార్, ఇక్కడ సక్సెస్ ఎలా ఉంటుందో నాకు క్లారిటీ వచ్చింది. సో నేను ఎలాగైనా ఫర్ ఎవర్ చేయాలనుకున్నాను. సో నేను సెలెక్ట్ అయిన వెంటనే ఫ్లైట్ జర్నీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు వచ్చిన ఫస్ట్ మంత్ ఇన్కమే ట్వంటీ సెవెన్ థౌసండ్ వచ్చిందండి. సో అప్పుడు చాలా ఎగ్జైట్మెంట్.